హలో అందరికీ, welcome back to our channel. ఈ వీడియోలో నేను ప్రీవియస్ వీడియోలో చెప్పినట్లు మేము పంచభూత లింగాలకి ఒకటే ట్రిప్లో ఎలా కవర్ చేసామో అని చూపిస్తున్నాను. తిరుచెందూరు తర్వాత మేము మా లంచ్ చేసేసి ఇక్కడ కొన్ని స్నాక్స్ కర్మకట్టలు అవి మీకు చూపిస్తున్నాను. మా లంచ్ చేసిన తర్వాత మేము ఇలా ఆడుతూ పాడుతూ మా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. మేము ఫస్ట్ వెళ్ళిన పంచభూత లింగాల టెంపుల్లో ఫస్ట్ వెళ్ళిన టెంపుల్ అయితే జంబుకేశ్వర ఆలయం. ఇది తిరుచిలో ఉంటుంది. అన్నీ మేము వెళ్ళిన 5 పంచభూత లింగాలు ఉన్నాయి. చాలా పాత టెంపుల్స్ ఇవన్నీ, చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి, పాతవి. ఇక్కడ అన్ని రాతితో కట్టిన స్తంభాలు ఇవన్నీ ఉన్నాయి. అన్ని చోట్ల మనకి లోపలి వరకు అయితే ఫోన్ అలౌ లేదు, కొంచెం దూరం వరకే అలా ఉంది. ఎంతవరకు అయితే ఫోన్ తీసుకెళ్ళచ్చో అంతవరకు నేను ఫోన్ తీసుకెళ్ళి రికార్డ్ చేసి అయితే మీకు చూపిస్తున్నాను. మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ స్తంభాలు అవన్నీ ఎంత పాతగా ఉన్నాయో, అన్నీ ఒకటే స్తంభం మీద ఇలా చెక్కినట్లు ఉంటుంది బొమ్మలు. గోపురాలు అయితే చాలా పెద్ద గోపురాలు, 4 గోపురాలు ఉంటాయి. మనం ఎటువైపు నుంచి అయినా గుళ్ళోకి వెళ్ళొచ్చు. ఇక్కడ అన్ని పంచభూత లింగాలలో మనకన్నింటిలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క కథ అయితే ఉంటుంది. నాకు తెలిసినంత వరకు, నేను చూసినంత వరకు మీకైతే జస్ట్ నాకు తెలిసిన నాలెడ్జ్తో మీకు నేనైతే దీంట్లో షేర్ చేసుకుంటాను. ఈ జంబుకేశ్వర ఆలయం గురించి ఉన్న కథ ఇక్కడ ఏంటి అంటే, ఒకసారి శివుడు కళ్యాణంలో నిమగ్నమై ఉండగా పార్వతీదేవి అయితే అతన్ని డిస్టర్బ్ చేస్తుంది, అంటే కలవరపెడుతుంది. అప్పుడు శివుడికి కోపం వచ్చి ఆమెని భూమిపైకి వెళ్ళి తపస్సు చేయమని చెప్తాడు. ఆ టైంలో ఆమె అఖిలాండేశ్వరి రూపంలో కావేరీ నది నీటిని తీసుకొని ఆ నీటితో శివలింగం తయారు చేసి అక్కడ జంబు చెట్టు కింద ఆమె తపస్సు చేస్తుంది. ఆ తపస్సుతో శివుడు సంతోషించి ఆమె తపస్సుని మెచ్చి ఆమెకు శివజ్ఞానం బోధించాడు. అప్పటి నుంచి ఈ ప్రదేశాన్ని జంబుకేశ్వరం అంటారు. ఇదైతే నాకు తెలిసిన స్టోరీ. దీని తర్వాత మేము తిరుచి తర్వాత నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాము, అక్కడ మేము కొంచెం కొబ్బరి నీళ్ళు తాగేసి మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఇందులో పంచభూతలింగం కాదు ఇప్పుడు మేము వెళ్ళింది, ఇదైతే సమయపురం మారియమ్మ టెంపుల్. సమయపురం మారియమ్మ టెంపుల్ కూడా మనకి తిరుచిలోనే ఉంటుంది. కాబట్టి మేము జంబుకేశ్వరం తర్వాత సమయపురం మారియమ్మ టెంపుల్లో కూడా అమ్మవారిని దర్శనం చేసుకొని మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఇది కూడా చాలా పెద్ద టెంపుల్, చాలా పాత టెంపుల్. అమ్మవారు మనకి ఇక్కడ విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది, మంచిగా దర్శనం అయిపోయింది. దీని తర్వాత మళ్ళీ మా జర్నీ అయితే మేము స్టార్ట్ చేసాము. నెక్స్ట్ మేము వెళ్ళబోతున్న పంచభూతలింగంలో ఒకటైన చిదంబరంకి అయితే వెళ్ళాము. మీరు చూసినట్టయితే చిదంబరం మాకు ఇక్కడ నుంచి 110 కిలోమీటర్స్ ఉంది. చిదంబరంకి అయితే మేము వెళ్ళేటప్పటికి నైట్ అయిపోయింది. చిదంబరంలో మనకైతే శివుడు ఎక్కడ మనకు శివలింగ రూపంలో దర్శనం ఇవ్వరు, నటరాజస్వామి లాగానే దర్శనం ఇస్తారు. మేము వెళ్ళేటప్పటికి నైట్ అయింది. అక్కడ అందరూ పూజారులు వీళ్ళందరూ చూడడానికి కూడా బ్రాహ్మిన్స్ కొంచెం వెరైటీగా ఉన్నారు. మేము వెళ్ళినప్పుడు అక్కడ చిన్న రథం మీద పిల్లలైతే దేవుణ్ణి ఊరేగిస్తూ ఉన్నారు. ఆ క్లిప్ కూడా నేను ఇందులో యాడ్ చేశాను.
ఇక్కడ మనం ఎక్కడ చూసినా కూడా లింగం అయితే మనకు దర్శనం ఇవ్వదు, దేవుడైతే నటరాజస్వామి రూపంలో ఉంటారు. ఇక్కడ ప్రతిరోజు రాత్రి 10 గంటలకి చిదంబర రహస్యం అని ఒకటి చేస్తారు. అందులో ఏంటి అంటే శివలింగం స్ఫటికలింగం ఉంటుంది. ఆ స్ఫటికలింగాన్ని రోజు ఆ టైంలో తీసి అభిషేకం చేసి మనకు అక్కడ ఒక కర్టెన్ వెనక గోడనైతే చూపిస్తారు. అదే చిదంబర రహస్యం అంటారు. దాంట్లో ఏంటి అన్నది నాకు ఇంకా డీటెయిల్స్ అయితే తెలియదు. ఇక్కడ దేవుడైతే మనకి ఆ గోడలోనే మనకి ఆకాశలింగం రూపంలో దర్శనమిస్తారు. సో ఇక్కడ మనకు శివుడు ఉండేది ఆకాశలింగం. అక్కడ మాకు దర్శనం అయిపోయిన తర్వాత మేము ఇక్కడ లైట్గా బ్రేక్ఫాస్ట్ చేసి, మేము ఎందుకంటే ఆ చిదంబర రహస్యం 10 గంటలు అంటే ఒక 10:30 11 టైంకి హోటల్స్ ఏమీ లేవు. జస్ట్ లైట్గా బ్రేక్ఫాస్ట్ చేసి నెక్స్ట్ మేము వెళ్ళిన టెంపుల్ అయితే అరుణాచలం, అదే తిరువన్నామలై. ఇక్కడ మేము జస్ట్ పొద్దున్నే రెడీ అవ్వడానికి జస్ట్ స్నానం చేసి ఫ్రెష్ అప్ అవ్వడానికి చిన్న రూమ్స్ తీసుకొని అందరం ఫ్రెష్ అప్ అయిపోయి మేమైతే బయలుదేరేసాము. మార్నింగ్ 5:30కి అంతా మేము గిరి ప్రదక్షిణ కోసం వెళ్ళాము. కానీ గిరి ప్రదక్షిణ అయితే మేము ఆటోలోనే చేసాము. ఎందుకంటే చాలామంది పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, నడవలేరు కదా. అందుకోసం మేము అందులోనూ ఈ 5 పంచభూత లింగాలు కవర్ చేయాలి ఈ ట్రిప్లోనే. అందుకోసం మేము ఆటోలో అయితే గిరి ప్రదక్షిణ చేసాము. ఫస్ట్ మేము వెళ్ళింది అయితే అగ్నిలింగం. ఈ ఆటో వాళ్ళు మనల్ని అక్కడ బయట దించేస్తారు. మనం దర్శనం చేసుకొని వచ్చి కూర్చుంటే ఒక్కొక్కరికి అయితే 150 రూపాయలు ఛార్జ్ చేస్తారు. నెక్స్ట్ మేము వెళ్ళింది యమలింగం. ఇలా మనకు మొత్తం 8 ప్లేసెస్ అయితే చూపిస్తారు. ఇంకోటి మోక్ష మార్గం అని కూడా ఒకటి చూపిస్తారు. మేమైతే అక్కడికి వెళ్ళలేదు, చాలా రష్ ఉంది. ఇలా టెంపుల్స్ అన్నీ చూపించేసిన తర్వాత మళ్ళీ మనల్ని రాజగోపురం దగ్గర అయితే దింపేస్తారు. ఇదైతే నైరుతి లింగం. ఇలా అన్ని చోట్ల, కానీ మేము వెళ్ళింది ఎర్లీ మార్నింగ్ కాబట్టి కొన్ని గుళ్ళు అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. ప్రతి చోట ఇక్కడైతే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అన్ని వాళ్ళు మార్పులు చేర్పులు చేస్తున్నారు. చూసారు కదా, అన్ని చోట్ల ఇలా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. అన్ని గుళ్ళు పెంచుతున్నారో ఏమో తెలియదు, కానీ కొన్ని అయితే ఇంకా మూసేసే ఉన్నాయి గుళ్ళు. ఇప్పుడు మేము వెళ్ళిన నెక్స్ట్ టెంపుల్ అయితే వరుణలింగం. కొన్నింటికి చాలా వరకు నేను ప్లేసెస్ పెట్టడానికి ట్రై చేశాను, కొన్ని అయితే స్కిప్ చేస్తున్నానేమో. ఇది వాయులింగం. ఇలా మనకు అన్ని లింగాలని చూపిస్తారు వాళ్ళు. ఈ ఆటో అతను అంటే లోపలికి అయితే వాళ్ళు ఎవరు రారు, మనమే వెళ్ళి దర్శనం చేసుకుని బొట్టు తీసుకుని వచ్చేస్తాము. ఇది చంద్రియలింగం. ఈ ప్రతి గుడి దగ్గర చిన్న చిన్న షాప్స్ అయితే ఉన్నాయి. మనం షాపింగ్ చేయాలనుకున్నా చేసుకోవచ్చు. ఈ గాజులు, కీ చైన్స్ ఇలా చిన్న చిన్నవి.
ఇంకా అంతలోనే కొన్ని టెంపుల్స్ చూసేటప్పటికే మాకు తెల్లారిపోయింది. ఈ కొండ ఇవన్నీ చూడడానికి చాలా బాగున్నాయి. కొందరైతే పక్కన నడుచుకుంటూ కూడా వెళ్తున్నారు. నేను చెప్పాను కదా, మేమైతే ఆటోలోనే వెళ్ళాము. ఒక్కొక్కరికి 150 ఛార్జ్ చేశారు. ఇలా అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ తెచ్చి అతను రాజగోపురం దగ్గర వదిలేస్తే మేము మళ్ళీ దర్శనానికి వెళ్ళాలి. మేము ఇదైతే ఈశాన్యలింగం. ఇదివరకు అరుణాచలంకి వెళ్ళినప్పటికి ఇప్పటికీ ఏంటంటే అప్పుడైతే మనకు డైరెక్ట్ గుళ్ళో వెళ్ళడానికి స్ట్రైట్గా పంపించేవారు. ఇప్పుడైతే చాలా తిరిగి తిరిగి వెళ్ళాలి. మేమైతే నార్మల్ దర్శనానికి వెళ్ళాము, జనాలు లేరు అనుకుని. కానీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత తెలిసింది చాలామంది జనాలు ఉన్నారు అని. కానీ మళ్ళీ వెనక్కి తిరిగి రాలేక అలాగే కంటిన్యూ అయిపోయాము టెంపుల్ లోపలికి. లేదు మనం తొందరగా వెళ్ళాలి అంటే అక్కడ 100 రూపాయల టికెట్ కూడా ఉంది, అది తీసుకొని మనం తొందరగా వెళ్ళిపోవచ్చు. ఈ రాజగోపురంకి ఎదురుగా ఈ నెయ్యి దీపాలు ఉంటాయి కదా, 108 ఒత్తులు లేదా 516 ఒత్తులు, అలా ఈ ఒత్తులతో మనం దీపాలు వెలిగించుకోవచ్చు. మేమైతే ఒకటి 108 ఒత్తులు తీసుకొని దీపం వెలిగించేసి తర్వాత లోపల దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఈ గుడి కూడా చాలా పాతది, మీ అందరికీ తెలిసినట్టు. ఈ గుడిది మెయిన్గా అయితే ఈ గిరి ప్రదక్షిణ అనేది చాలా ఎక్కువగా భక్తులు నమ్ముతారు. ఈ గిరి ప్రదక్షిణ చేయడం వల్ల చాలా శుభప్రదమని, ఐశ్వర్యం కలుగుతుందని చాలా నమ్ముతారు. నవంబర్లో ఇక్కడ కార్తీక మాసంలో దీపోత్సవం అని కూడా జరుగుతుంది అరుణాచలంలో. అది చాలా ప్రసిద్ధి చెందింది, అలాగే చాలా పాపులర్ ఇక్కడ. ఆ టైంలో దేవాలయం అంతా ఈ గుడి మొత్తం లైట్లతో నిండిపోతుంది, జనాలు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కొండ మీద, ఈ గిరి అరుణాచల కొండ మీద 10వ రోజు అయితే కొండపైన మహాదీపాన్ని అయితే వెలిగిస్తారు ఈ కార్తీక మాసంలో. అది కూడా చాలా చాలా భక్తులు అయితే వెళ్తారు అది చూడడానికి. ఈ అరుణాచల కొండ పై భాగంలో శివుడు అయితే అగ్నిలింగం లాగా వెలిసాడు అని ఒక కథనం. సో అరుణాచలం అయితే మనకు పంచభూతాలలో ఇక్కడ మనకి శివుడు అగ్నిలింగ రూపంలో మనకు దర్శనమిస్తాడు అని ఒక కథనం అయితే ఉంది. ఇదైతే రాజగోపురం, ఇది చాలా పెద్ద గోపురం అని కూడా అంటారు. ఇది నేను చెప్పింది రాజగోపురం ఎదురుగా దీపాలు అయితే వెలిగించడం ఏంటి అంటే, ఇలా నెయ్యి దీపాలు మనకు ఆల్రెడీ వాళ్ళు చేసిన నెయ్యి దీపాలు అమ్ముతారు. ఆ నెయ్యి దీపాన్ని మనం అక్కడ వెలిగించి అక్కడ వదిలేసి రావచ్చు. చూసారు కదా, ఇలా వెలిగించి అక్కడ పెట్టేస్తారు. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ కూడా నాలుగు వైపులా నాలుగు గోపురాలు, అన్నీ చాలా పెద్దగా గోపురాలు ఉంటాయి. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసే కొండ మీరు చూసినట్లయితే అదే కొండ. ఒక చిన్న కొలను ఉంది, ఆ కొలనులో ఇలా చేపలు ఇవన్నీ ఉన్నాయి. వెళ్ళేటప్పుడు మాకు కొన్ని రామచిలుకలు కూడా కనిపించాయి లోపల, టెంపుల్ లోపల. అదిగో మీరు చూస్తున్నారు కదా, అవి అక్కడ నిలబడి ఉన్నాయి కదా వైర్ మీద, అవే రామచిలుకలు. ఇది గోపురం లోపల దర్శనానికి వెళ్ళే దారి. కొంచెం జనాలు ఎక్కువ ఉండడం వల్ల కొంచెం ఒక గంట వరకు, గంట అయితే పట్టింది మాకు దర్శనం చేసుకోవడానికి దేవుణ్ణి. ఇంకా దాని తర్వాత దర్శనం చేసుకొని మళ్ళీ మా జర్నీ అయితే మేము స్టార్ట్ చేసాము.
మేము వెళ్ళిన టైంలో అన్ని చోట్ల పచ్చని చెట్లు, వాతావరణం అయితే చాలా బాగుంది. ఎక్కడ మాకు ఎండ అయితే తగలలేదు. అన్ని చోట్ల కొంచెం కోల్డ్ క్లైమేట్గానే ఉండింది కాబట్టి ఎవ్వరూ టైర్డ్ అవ్వలేదు. నెక్స్ట్ మేము వెళ్ళిన ఇంకో టెంపుల్ ఏంటి అంటే కంచిలో ఉంది ఏకాంబేశ్వర లింగం, ఏకాంబేశ్వర టెంపుల్. ఇది కూడా పంచభూత లింగాలలో ఒకటి, కంచిలో ఉంది. ఇది కూడా చాలా పాత టెంపుల్. మీరు చూస్తున్నట్టే స్తంభాలు. దీన్ని ఏకాంబేశ్వర ఆలయం అంటారు. తమిళనాడులో కాంచీపురంలో ఉంది. ఇక్కడ శివలింగం మనకైతే భూమి యొక్క మూలకాలని సూచిస్తుంది. ఈ ఆలయంలో మనకి దేవుడు పంచభూతాలలో ఒకటైన భూమిని శివలింగంలాగా కొలుస్తారు. ఇక్కడ ఈ గుడి కూడా చాలా పాతది. ఇందులో అయితే గర్భగుడిలో ఉన్న శివలింగాన్ని కొంచెం పక్కన పెట్టి గర్భగుడిని రెడీ చేస్తున్నారు. ఇక్కడ కూడా ఒక చిన్న కోనేరు ఉంది. ఇక్కడ మనకు ఒక పాత మామిడి చెట్టు ఉంది అని అన్నారు, కానీ మేమైతే చూడలేదు. ఆ మామిడి చెట్టు కింద ఇసుకతో శివలింగాన్ని చేసి పార్వతీదేవి పూజించింది అంటారు. అందుకే ఇక్కడ ఈ శివలింగానికి అభిషేకం చెయ్యరు అని కూడా అంటారు. అది ఎంతవరకు నిజమో అన్నది నాకు తెలియదు. నేనైతే వినున్నాను ఇలా ఇది ఇసుకతో చేసింది కాబట్టి ఇక్కడ అభిషేకం చేయరు అని. ఇది కూడా చాలా పెద్దది, చాలా పాత గుడి. గోపురాలు అయితే పెద్దగా ఉన్నాయి. అలా దర్శనం చేసుకొని బయటికి వచ్చామో లేదో ఇక్కడ నేరేడు పళ్ళు ఉంటే తీసుకొని తినేసి మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. తమిళనాడులో ఉన్న 4 పంచభూత లింగాలను అయితే మేము ఇక్కడ కవర్ చేసేసి మేము హైర్ చేసుకున్న వెహికల్ కూడా అంతటితో మాకు అయిపోయింది కంచితో. తమిళనాడుకి మేము ఒక వెహికల్ని హైర్ చేసుకున్నాం కదా తిరుచెందూరు తర్వాత. మేము వెళ్ళిన 4 తమిళనాడులో టెంపుల్స్ ఏకాంబేశ్వర లింగం ఒకటి, జంబుకేశ్వర లింగం ఒకటి, అరుణాచలం ఒకటి, ఇంకోటి చిదంబరం. ఈ 4 పంచభూత లింగాలలో 4 అయితే మేము కవర్ చేసుకొని మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఇంకొక పంచభూత లింగం ఆంధ్రాలో ఉంది, ఏంటి అంటే శ్రీకాళహస్తి. ఇంకా అక్కడికైతే మా జర్నీ స్టార్ట్ అయిపోయింది. వెళ్తున్నంతసేపు క్లైమేట్ అయితే చాలా బాగుంది. చూసారు కదా, ఎటు చూసినా పచ్చటి పొలాలు, ఇల్లులు చూడ్డానికి చాలా బాగుంది కదా. క్లైమేట్ కూడా చాలా బాగుంది. మేము కాళహస్తికి అయితే స్టార్ట్ అయిపోయాము. కాళహస్తి గురించి మీ అందరికీ తెలిసిందే, ఇది ఆంధ్రాలో ఉంది, చిత్తూరు జిల్లాలో ఉంటుంది. ఇది సువర్ణముఖి నది ఒడ్డున కాళహస్తి అయితే ఉంటుంది మనకి.
ఇక్కడ మనకి శివుడు వాయులింగ రూపంలో దర్శనమిస్తారు. మనమైతే జంబుకేశ్వరంలో అయితే మనకి దేవుడైతే జలలింగ రూపంలో ఉంటాడు. ఏకాంబేశ్వర లింగంలో అయితే భూమిలాగా దర్శనమిస్తాడు. చిదంబరంలో అయితే దేవుడు మనకు ఆకాశలింగం, అరుణాచలంలో అయితే అగ్నిలింగం, శ్రీకాళహస్తిలో అయితే వాయులింగం. ఇక్కడ మేము వెళ్ళడానికి ముందు ఒక చిన్న హోటల్లో దిగి అక్కడ మా లంచ్ చేసుకొని మళ్ళీ కాళహస్తి ట్రిప్ అయితే స్టార్ట్ చేసాము. ఈ హోటల్లో కొంచెం ఉయ్యాలలు ఇలా ఉంటే పిల్లలు కొంచెం ఆడుకున్నారు. మేము ఇక్కడ కొంచెం పన్నీర్ బిర్యానీ అది తీసుకొని తినేసి మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ చేసాం కాళహస్తి. నేను ఇదివరకు చెప్పినట్లే కాళహస్తి మనకు చిత్తూరు జిల్లాలో ఉంటుంది. ఇది సువర్ణముఖి నది ఒడ్డున ఉంటుంది కాళహస్తి. ఇక్కడ శివుడు మనకు వాయులింగ రూపంలో దర్శనమిస్తాడు. ఇదే ఫైనల్లీ మేమైతే కాళహస్తి రీచ్ అయిపోయాము. ఇది మనకు గోపురము. ఇక్కడ ఒక కొండ కూడా ఉంటుంది, పైకెక్కే వాళ్ళు ఎక్కొచ్చు. అదే చూపిస్తున్నాను కదా, మేమైతే పైకి ఎక్కలేదు, దర్శనం చేసుకొని వచ్చేసాము. ఇక్కడ మనకు ఒక కథ అయితే కూడా ఉంది కదా, శ్రీకాళహస్తి అంటే దీనికి ఇక్కడ దేవుణ్ణి ఆరాధించి మోక్షం పొందిన సాలెపురుగు, పాము, ఏనుగు వీటి పేర్లతో కలిపి ఇది కాళహస్తిగా మారింది. శ్రీ అంటే సాలెపురుగు, కాళ అంటే పాము, హస్తి అంటే ఏనుగు. అందుకే ఈ గుడికి శ్రీకాళహస్తి అని పేరు అయితే వచ్చింది. ఇంకోటి ఏంటి అంటే శివుడి వీరభక్తుడైన భక్త కన్నప్ప తన కన్ను తీసి ఈ ఆలయంలోనే శ్రీకాళహస్తీశ్వరుడికి సమర్పించినట్లు కూడా చెబుతారు. ఇక్కడ కూడా మనకు ఫోన్ అయితే లోపల వరకు అలౌ లేదు. నేను ఇక్కడ ఇంకొక విషయం ఏంటి తెలుసుకున్నాను అంటే, ఇదివరకు అయితే మనకి గర్భగుడిలోకి పర్మిషన్ లేదు ఇందులోకి వెళ్ళడానికి. ఇప్పుడైతే 500 ఒక మనిషి వెళ్ళడానికి లోపలికి 500 రూపాయలు టికెట్ తీసుకున్నామంటే గర్భగుడి వరకు వెళ్ళొచ్చు అని చెప్పారు. అలా మేము మా పంచభూత లింగాలు మొత్తం దర్శనం ట్రిప్ కంప్లీట్ చేసుకొని తిరిగి మా ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. వస్తూ వస్తూ నైట్లో మేము మా డిన్నర్ చేసుకొని ఇంటికైతే చేరుకున్నాము. వచ్చేటప్పటికి మాకు 1 గంట 2 గంటలు అయింది. ఇంకా అందరం పడుకొని నిద్రపోయి నెక్స్ట్ డే మార్నింగ్కి లేచి మేమైతే ఇంట్లో ఏం చేసుకోలేదు. మా పక్కింటి వాళ్ళు చేసి మాకు బ్రేక్ఫాస్ట్, లంచ్ ఆ రోజు అయితే వాళ్ళే సర్వ్ చేశారు. ఇంకా అందరం చాలా అంటే చాలా టైర్డ్ ఉన్నాం. కానీ పిల్లలైతే వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సైకిల్ తొక్కుకోవడం, వాళ్ళు ఆడుకోవడం, ఇలా అందరూ జర్నీ టైర్డ్నెస్ ఇంకా పోలేదు. ఎందుకంటే ఇది చాలా లాంగ్ ట్రిప్, 3 డేస్ అందరం కలిసి బాగా ఎంజాయ్ చేసాం కూడా. ఇలా అందరూ ఫుల్గా టైర్డ్ ఫేసెస్తో ఇలా కాఫీ టీ తాగుతూ మా మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. తర్వాత మా పక్కింటి వాళ్ళు చేసిన బ్రేక్ఫాస్ట్ని అందరం ఇలాగే బయట పెట్టుకొని తింటూ ఎంజాయ్ చేసాము. Thanks for watching. Please like, share and subscribe.